నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు అయితే మనం వచ్చి దగ్గర దగ్గర వారం అయితే అవుతుంది. గుడలు అయితే చాలా వరకు అన్నీ ఇప్పేసిన. నా రూమ్లో గుడలు ఎలా ఉతుక్కుంటానో చూపిస్తా. నాకైతే ఆల్రెడీ మిషన్ కూడా ఉంది, వాషింగ్ మిషన్. దాని గురించి అయితే నాకు అస్సలు తెలియదు. మా పని మనిషి చెప్పింది, ఆన్ చేసి అవి ఏదో తిప్పమనింది. సో ఎట్లా ఉతుక్కుంటా, ఎక్కడ ఆరేసుకుంటా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చూపిస్తా. ఇది అనమాట నాకు ఇచ్చిన మిషను. ఇది ఎట్టా ఏం కదా మనకు తెలియదు. మామూలుగా సాధారణ అదే చిన్నదైతే మా ఇంట్లో ఉన్నది, అదైతే తెలుసు. కానీ ఆమె చెప్పింది, ఫిలిపినామా, ఇక్కడ వాషింగ్ మిషన్లో పౌడర్ వేయి, అదే ఏమంటారు, అదే సర్ఫ్ ఉంటుంది కదా, అది వేయి అనింది. తర్వాత ఇది ఇట్లా ఒత్తి ఓపెన్ చేయమనింది. ఓపెన్ చేసి గుడ్డలు వేయమంది. ఇదేమో స్టార్ట్ బటను. దీంట్లో తిప్పి ఇక్కడ ఉంది కదా హ్యాండ్ వాష్ ఏందో వాల్ అని, అక్కడైతే పెట్టమంది దీన్ని తిప్పి. ఇంకా దీనికి డైరెక్ట్ లోపలే వాటర్ కనెక్షన్ అయితే ఇచ్చున్నారు. మీకు కనొస్తుందో లేదో చూపిస్తాను చూడండి, అక్కడ కనెక్షన్ అయితే ఇచ్చున్నారు. సో మనమైతే ఇప్పుడు గుడలు వేద్దాము. దీనికి స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చున్నారు. ఇక్కడ దీంట్లోనే ఇప్పుడు నేనైతే గుడలు వేసుకోవాలా. వాషింగ్ మిషన్ ఈడే ఉంది, వంట చేసుకోవడానికి వంట సామాన్లు అయితే కూడా ఈడే ఉన్నాయన్నమాట నాకు. ఇంకా నేను ఇప్పిన గుడలన్నీ కూడా బాత్రూంలో పెట్టేసుకున్నా. ఈడ ఉన్నాయి ఇవే అనమాట. వచ్చినప్పటి నుంచి నేను ఇప్పిన గుడలు ఎన్ని ఉన్నాయి చూడండి. ఇంక ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసుకుంటా. ఇవన్నీ నేను ఇప్పేటి. ఇంకా ఈడైతే ఒక ఫ్యాన్ మొన్న ఊరగాయ తగిలి నాశనం అయిపోయింది వీడంతా. సో దీన్ని కూడా వేసేద్దాము. ఇవన్నమాట నా గుడలు. ఇప్పుడైతే మిషన్లో వేద్దాము. మా మేడం అయితే ఆల్రెడీ నేను రాకముందే నాకు సర్ఫ్ కూడా తీసిపెట్టింది అనమాట. దీంట్లో ఈ సర్ఫ్ ఏం సర్ఫో తెలీదు. దీంట్లో అయితే సర్ఫ్ వేయాలి ఫస్ట్. ఎట్లా వేద్దాం, చేత్తోనే వేద్దాము. సర్ఫ్ అయితే వేసిన. ఫస్ట్ ఇది వేయాలా. ఇది చాలా అంటే చాలా దారుణంగా కలర్ అంతా అయింది ఇక్కడంతా. అందుకోసం ఫస్ట్ ఇది వేద్దాము, తెల్ల వేద్దాం ఫస్ట్. ఇది కూడా వేసేద్దాం గ్రీన్, ఈ గ్రీన్ కూడా వేసేద్దాం.
ప్రస్తుతానికైతే వేసిన, ఎట్లా అవుతుందో తెలియదు నాకు. సో ఇక్కడైతే ఆన్ బటన్ అయితే ఉంది, ఆన్ చేయమనింది. మా డైరెక్ట్ ఆన్ అయిపోయింది. తర్వాత ఇక్కడ తిప్పమనింది, చూద్దాం. ఇప్పుడు ఆన్ అయింది, ఏమవుతుందో నాకు తెలియదు. ఏమి తిరగలేదా? ఇదైతే ఏమో తిరగలా. ఇక్కడైతే 35 అని వచ్చింది. ఇడేందుకు కొట్టుకుంటుంది, దీన్ని ఏమన్నా నొక్కాలా? నొక్కినా అయ్యవా, ఎందుకు సౌండ్ వచ్చింది? ఏం సౌండ్ నాకైతే తెలియదు, బుస్సు బుస్సు అంటుంది. చూద్దాం ఏమవుతుందో. నీళ్ళు ఏమో సౌండ్ వస్తూ ఉన్నట్టున్నాయి. వెయ్యి నీళ్ళు పడుతున్నాయి అక్కడ చూడండి, అదే నీళ్ళు పడతా. మనకైతే దీని గురించి అస్సలు అస్సలు తెలియదు, ఆమె చెప్పింది వచ్చినాయి అంతే. నీళ్ళు ఏందో ఒక్కొక్కరు ఒక్కొక్కరు పడుతున్నాయి, సరుపు కూడా పడుతుంది. సరుపు అంతా పడి ఉన్నది ఆడాడ. అదో నీళ్ళు, సర్ఫు నీళ్ళు రెండు పడుతున్నాయి. చూద్దాం, అది ఆడుతుంది. నిజంగా దీని గురించి అసలు నాకు తెలియదు, ఫస్ట్ టైం వేసిన. అదే పిండేసి అదే నీళ్ళన్నీ లాగేస్తుందంట. దాని తర్వాత ఆరేసుకోవడానికి నాకు ఒక స్టాండ్ అయితే ఇచ్చిన్నారు. ఆ స్టాండ్ పైన అయితే ఆరేసుకుంటా. ఇక్కడే పెట్టాలి, ఇంకా బయట పెట్టలేను. ప్రస్తుతానికైతే మిషన్ ఆడుతుంది, గుడలు కూడా తిరుగుతున్నాయి. చూసినారా, నీళ్ళు అయితే వచ్చినాయి. ఇక్కడంతా నీళ్ళే తిరుగుతుంది, బురుగు బురుగు అంతే. సరుపు కూడా వచ్చింది. ఇంకేం భయం లేక గుడలు ఉతుక్కోవడానికి. మిషన్ కూడా మనకి అందుబాటులో ఉంది కాబట్టి. చాలా వరకు చాలామందికి వాషింగ్ మిషన్లు అయితే ఉండవు, అందరు రూమ్లలో చేత్తో అయితే ఉతుక్కుంటారు. ఇంతకుముందే మా ఫ్రెండ్ కూడా ఫోన్ చేసినాడు, నీకన్నా మిషన్ ఉంది, నీ అదృష్టం బాగుండదని. నేను ఇప్పటికే కువైట్లో ఒకసారి, కువైట్లో 2 ఇళ్ళల్లో చేసిన. సో 2 ఇళ్ళల్లో కూడా నాకు వాషింగ్ మిషన్ ఉండింది. ఇప్పుడు ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఇంట్లో కూడా నాకైతే వాషింగ్ మిషన్ అయితే ఉంది. దేవుని దయ వల్ల చేత్తో ఉతకాల్సిన అవసరం లేదు. చాలామందికి ఇది ఉండదన్నమాట. దేవుడు నాకు అదృష్టం అనమాట, అదృష్టం అంటే రాసి పెట్టింది, నాకైతే మిషన్ అయితే ఉంది. సో ఒక వాట అయితే అయిపోయింది కదా గుడలో, ఇంకొక వాట అయితే ఇవి అయితే ఉన్నాయి. దాని తర్వాత టవల్ కూడా వేసేయాల. ఇంక ఈ బెడ్షీట్లు అయ్యి ఈసారి ఉతుక్కుంటా. ప్రస్తుతానికైతే నా బట్టలు అయితే ఉతుక్కుంటా.
ఈ లోపల నేనైతే ఒక వాటు వేసేసిన కదా, నెక్స్ట్ వాటు బేసే లోపల నేనైతే రెడీ అవుతా. మనం రెడీగా ఉంటే వాళ్ళు ఎక్కడికైనా పిలిచినా కూడా టక్కని వెళ్ళిపోవచ్చు. మళ్ళీ నేను తర్వాత టిఫిన్ కూడా చేసుకోవాలా, సో అది కూడా చూపిస్తా చూడండి. ముందు రెడీ అయ్యేస్తా, చలో. నేనైతే రెడీ అయితే అయిపోయినా. సో పెళ్ళికొడుకు రెడీ అయినట్టు రెడీ అయినా, ఎంత పెళ్ళికొడుకు రెడీ అయినట్టు రెడీ అయినా మనం ఒకరి కింద కూలినా కొడుకులమే. సో ఏం చేద్దాం, అయినా కూడా తగ్గేదేలే. పెళ్ళికొడుకు అంటే మరీ ఏం పెళ్ళికొడుకు కాదు, ఏదో నా స్థాయికి తగ్గట్టు నేనైతే రెడీ అయితే అయిపోయినా. సో ఇదైతే అర్ధగంట టైం తీసుకుంది. ఇప్పటికి 15 నిమిషాలు అయితే కరెక్ట్గా అయింది. ఇది నీళ్ళు కూడా కొన్ని అయితే ఇంతకుముందు లొడ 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 సౌండ్ వచ్చింది. యాడ నుంచి పోయినాయో మనకు తెలియదు, కింద నుంచి పోయినాయో పై నుంచి పోయినాయో. నీళ్ళు అయితే తీసేస్తాను బయటికి. సో ఈ లోపల మనమైతే వంట అయితే చేసుకున్నాము. ఇదే నా పెను, ఎట్టో తెల్లగా ఉన్నది. కువైట్లో ఉన్నప్పుడు నల్లగా ఉంటా అనేది, తెల్లగా అయితే ఉన్నది. ఇంక ఏమో మన గుడ్లు అబ్బాయిలు వేసుకొని చేసుకోవాలా. ఏ మన కుబూసులు తినేదానికి. ఇంకా దీంట్లో మన సరుకు అయితే ఉన్నది. అంటే సరుకు అంటే ఆ సరుకు కాదులే, ఏ తినేటి కచ్చప్పులు అవి అయితే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఆమ్లెట్ అయితే వేసేసుకుందాం. నాకు ఆడికి పోయినా ఈ కరెంటు పొయ్యిలు వదిలేటట్టు లేవు. ఏ కరెంటు పొయ్యిలతోనే మేము వండుకోవాలా. దీనిపైన గంటల కొద్ది అవుతుంది. చూడండి, ఇది ఆరే లోపల ఒక గంట పడుతుంది నీళ్ళన్నీ ఆరే లోపల. దీంట్లో నీళ్ళన్నీ ఉన్నాయి. ఇదో ఇక్కడ చూడండి, నీళ్ళు పోతున్నాయి. యాడ నుంచి పోతున్నాయో తెలియదు, యాడికి పోతున్నాయో తెలియదు. నీళ్ళు అయితే అన్నీ లొడ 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 సౌండ్ వస్తున్నాయి. యాడ నుంచి పోతున్నాయో యాడ నుంచి పోతున్నాయో తెలియదు. మొత్తానికి నీళ్ళన్నీ తీసేసింది. ఇంక వాటిని పిండేస్తుందేమో చూద్దాము. సో ఇదైతే కాలింది. ముందు కొద్దిగా ఒక చిటికెడు నూనె, అబ్బాయిలు అనమాట. అబ్బాయిలు తప్ప ఇక్కడ మనకేం దొరకదులే, ఎందుకంటే మనమేం ఇది కాదు ఇంటికాడ లెక్క. ఏయ్ నాకు 2 గుడ్డు దోశలు వేయి, ఏయ్ నాకు మసాలా దోశ వేయి అనే దానికి ఇక్కడ కుదరదు. అబ్బాయిలు అయితే వేసుకోవాలా, ఏం చేయలేము, వచ్చినాక తప్పదు. ఈ అబ్బాయిలు ఈ కుబూస్ తప్ప ఇక్కడ దోశలు అయితే లేవు. ఇంకొకటి కువైట్లో అప్పుడప్పుడు దోశలకి అప్పుడప్పుడు ఇడ్లీ నన్ను తింటా ఉన్నాము. ఈడ యాడే కానీ ఒక బకాలా లేదు, ఒక హోటల్ లేదు, ఏం లేదు దగ్గరలో. కేరళ వాళ్ళు అయితే ఉన్నాయి, అవి మాత్రము చపాతీలు అవి దొరుకుతాయి. చపాతీలు ఇంకా ఏమంటారు సమోసాలు అటు దొరుకుతాయి. ఎగ్గు దోశలు మసాలా దోశలు కావాలంటే ఈడ కాని పని. ఇదే తినాల వేసుకొని. ప్రస్తుతానికి ఆమ్లెట్ అబ్బాయిలు. ఇంకా గుడలు కూడా నీళ్ళన్నీ తాగేసి అదే లాగేసింది మొత్తము. లోపల ఏమో పిండుతూ ఉన్నట్టున్నది.
ఈ బురుగు నీళ్ళన్నీ తీసేసి నార్మల్ నీళ్ళు పోసి దేవుతుంది చూడండి. ఇది నార్మల్ నీళ్ళు అనమాట, బురుగు తక్కువ ఉన్నది. నార్మల్ నీళ్ళు కూడా పోస్తుంది, పోసి దేవుతుంది అనమాట. మనం మామూలుగా మనము సర్ఫ్లో ఉతికిన తర్వాత దేవుతాం కదా, ఆ విధంగా దేవుతుంది. మా అబ్బాయిలు చూసి మీరు భయపడగాకండి, మా అబ్బాయిలు ఇట్టే ఉంటుంది. ఎందుకంటే ఇది కరెంట్ పోయి కాబట్టి ఒక్కోసారి కాలుతుంది, ఒక్కోసారి కాలదు. అబ్బా, ఇది తిప్పేటప్పటికి నాకు సినిమా కనబడుతుంది. అంటే చలాకి లేదు, దీంతో తిరగదు. తిరిగి అమ్మ, తిరుగు తిరుగు తిరుగు. అది ఇది మన అబ్బాయిలు ఎట్ట కూడా తిప్పినాం చూసినారా? ఎట్ట కూడా అబ్బాయిలు కాస్త ఏదో ఒక బాయిల్ అయింది. ఇది నా అబ్బాయిలు. ఇంకొకటి వేసుకుంటా, రెండు అయితే వేసుకుంటా. దీన్నే కుబూసులో పెట్టుకొని తినాలా. గుడ్డలు కూడా ఆరుతున్నాయి చూడండి, నీళ్ళని తీసేసింది. ఇప్పుడు తిరుగుతుందంటే స్పీడ్గా తిరుగుతుంది. ఇంతకుముందు ఆగి ఆగి తిరుగుతుంది, ఇప్పుడు వచ్చి స్పీడ్గా తిరుగుతుంది అంటే గుడ్డలు పిండుతుంది. అయ్యో, ఇంకొక 8 నిమిషాలు అయితే ఇది కూడా అయిపోతాయి. నెక్స్ట్ what అయితే వేద్దాము. ఇది ఒకసారి సౌండ్ వినండి, అని వస్తుంది. కారు కదా అన్నట్టు. అయ్యో అయిపోతుంది, ఇంకొక 7 నిమిషాలు. దీని టైం దగ్గరకు వచ్చినట్టున్నది, బరబర బరబర బర తిరుగుతుంది. ఇంకా 6 నిమిషాలు అమ్మా, బరబర తిరిగి పేలేవు. నాకెవరు లేరుడా చూసేదాన్ని కూడా. అమ్మ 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 ఎంత స్పీడ్ తిరుగుతుంది చూడండి. నీళ్ళన్నీ లాగేస్తున్నట్టుంది. బరబర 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 తిరుగుతుంది స్వామి. ఇదేం స్పీడ్ నాయనా, పేలుతుందట స్వామి. అంతే ఏమో అది స్పీడ్గా తిరుగుతుంది అంటే నీళ్ళన్నింటినీ లాగేస్తుంది. ఎంతో స్పీడ్ తిరుగుతుంది. అబ్బా. మన అబ్బాయిలు రెండో అబ్బాయిలు బాగానే వచ్చింది. దీన్ని ఇంకా ఆఫ్ చేద్దాం. అయ్యవా, ఇది నా రెండో అబ్బాయిలు, ఇది రానే రాదు. సరే సర్లే, అట్టే ఉండించుకున్నాం. తిరుగు నువ్వు తిరుగు, అయిపోయిందిలే. అదైతే బరబర బరబర తిరుగుతుంది, తిరగనే. ఈ లోపల మనం మెక్కేద్దాం. డైలీ ఇదే అన్నమాట, బ్రెడ్ లేదంటే కుబూసు, ఇయ్యే మసాలా దోశలు నైజాంతే.
ఇదేమో మైనస్, ఇంకేదేమో డక్కూసు, ఇంకేదేమో టమాటా సాసు. మనకి ఏది కావాలంటే అది వేసుకొని దాంట్లో వేసుకొని తిన్నాం అంతే, ఏం చేయలేము. ముందుగా ఒక బ్రెడ్ తీసుకొని దానికి మధ్యలో కాటేసి ఇటు ఓపెన్ చేసుకోవాలా. తర్వాత నీకు ఏ సాస్ కావాలో ఆ సాస్ వేసుకోవాలి. ఇక్కడ టమాటా సాస్ కొద్దిగా. నాకు ఈ మైనస్ అంటే చాలా ఇష్టము, బాగుంటుంది ఇది మైనస్. ఇప్పుడు మనం చేసిన గుడ్డు దాన్ని కొద్దిగా కట్ చేసుకుందాం, అట్టే పట్టదు కాబట్టి. ఈ లోపల గుడ్డలు కూడా ఆరిపోతాయి, అదే పిండేస్తుంది అంతే. ఇటు వేసుకున్నామా, మళ్ళా మైనస్ కావాలంటే ఇటు వేసుకున్నామా, ఇటు ఎత్తుకొని తినేసినామా, ఇంకా అది కూడా అయిపోయింది. ఇంకా వాటిని కూడా తీసేద్దాము ఇది తినేసి. డైలీ ఇదే అనమాట, కుబూసు లేదంటే బ్రెడ్. పర్లా బాగానే ఉంది. సో అయితే అయిపోయినాయి. ఇంక ఈ వాటి అయితే వేద్దాము. ఇదేందో సౌండ్ కూడా వచ్చింది, tea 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 అని. సో ఇది గుడలన్నీ కూడా తడిపి అదే పిండేసినట్టున్నది. ఇంక పోయి మనము మిషన్లో ఆరేసుకుందాము. ఫస్ట్ దీన్ని ఆఫ్ చేయాలి. అది ఇప్పుడు ఇవన్నీ నాకైతే ఒక స్టాండ్ ఇచ్చింది, చూపిస్తుంది చూడండి మేడము. దా ఇదే ఆ స్టాండు. ఆల్మోస్ట్ కువైట్లో ఉండే వాళ్ళకి, సౌదీలో ఉండే వాళ్ళకి, గల్ఫ్ కంట్రీలో ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. సో ఇలాంటి స్టాండ్లో అయితే ఆరేసుకుంటారు ఇక్కడ. సో ఇదైతే ఓపెన్ చేసి మనం మన గుడ్డలు అయితే ఒక వాట్ అయితే అయిపోయినాయి, దీంట్లో అయితే ఆరేద్దాము. ఎట్టో నాకు తెలియదు కరెక్ట్గా. ఇది ఉన్నది ఒకటి, దీన్ని పెట్టాలేమో. అయ్యా స్టాండ్ is ready. ఈ స్టాండ్ పైన గుద్దలు ఆరేసుకుందాం. గుడ్డలు కూడా అన్నీ ఆల్మోస్ట్ పిండేసింది, ఎక్కువ అయితే ఏం లేవు, నీళ్ళు ఆరిపోయినట్టే ఉంది. కానీ మనం ఆరేసుకోవాలి కాబట్టి మొత్తం పిండేసింది. ఇప్పుడు దీని మీద పెడదాం. సర్ఫ్ తినేసిందే ఉన్నది చూద్దాము. ఏం లేదా? సరే ఇంకొక వాటర్ ఉన్నాయి కదా, వేద్దాం. ఈ ఫైనల్ ఇవన్నీ కూడా సరిపోతాయి దాంట్లో.
దీనిపైన వేసినాడు ఏడ 6 కేజీలు ఎంత అని ఏడ చూసిన అది ఏమున్నది. ఇవన్నీ వేసేసి సరిపోతుంది. సరిపోకపోతే బయటకు వచ్చాయి. లేదులే సరిపోతాయిలే. అది వేడేద్దాం, సరుకు కూడా వేద్దాం. ఎంత చిన్నది ఇచ్చినాడు, చేయి కూడా పట్టడం లేడు. స్పూన్తో వేసుకోవాలేమో దీన్ని. అది సర్ఫ్ కూడా వేసేసినాము. ఇది బాగా తొయ్యాలేమో. అదే మొత్తానికి వేసినాము, మళ్ళీ పెట్టినాము, మళ్ళీ సేమ్ ప్రాసెస్. ఇది ఏమో తిరుగుతుందిలే, ఏమో టైమింగ్ అయితే పడలే, మామూలు టైమింగ్ పడుతుంది. ఏం తిరుగుతుంది ఇది తిప్పాలా అదే కదా, ఏంది ఇది? ఇప్పుడు నీళ్ళు ఎన్ని పడాలి అదే కదా. అది ఇంతకుముందు నీళ్ళు పడలా, ఈడ పెట్టినా కాటన్ అని, అంటే అది ఆవిరి చేస్తుంది కదా నీళ్ళు, అదేమో కానీ అది ఇప్పుడు ఈడ పెడితే నీళ్ళు పడుతున్నాయి, పుసుకు పుసుకుంటున్నాయి ఆడ. సర్లే మనమైతే ఇది ఇంకొక 35 నిమిషాల దాకా ఆడాలా, ఆడి ఆటోమేటిక్గా అదే ఆగిపోతుంది. ఇప్పుడైతే గుడలు ఆరేసుకుందాము. ఇవన్నీ సరిపోతాయో లేదో, సరిపోయిన కాడికి వేసేది అంతే. ఎట్ట ఆరేయాలో కూడా తెలుసు నాకు. ఈ ఎట్ట కడ్డీ పైన కరెక్ట్గా ఎట్ట ఆరేస్తారో తెలియదు, ఎట్ట ఒకటి ఆరేసుకునేది. ఇక్కడ కింద కవచాలు ఆరేసుకునేది. దీనికి రంగు పోయిందో లేదో ఏమో, ఆరినాక కనిపిస్తుంది, ఇప్పుడైతే కనపడడం ఏమో. నాకు వచ్చిన కాడికి ఆరేస్తాను. ఆరిపోతే ఎట్టున్నా కూడా, ఎందుకంటే నీళ్ళన్నీ ఏం లేవు, అన్నీ పీల్చేసింది. ఈ బనీని కింద ఆరేద్దాం. కింద కవచాలు అయితే లేవులే, ఆడ ఆరేసిన. సో ఇది ఇంకా మిగతాటి అవి కూడా ఈడ ఆరేసుకున్నాము. ఇంకా దానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పడుతుంది. ఇదేంది స్వామి ఇంత ఫాస్ట్గా తిరుగుతుంది స్వామి? ఈ తిరిగే తిరుగుడికి అది కూడా ఊగిపోతుంది ఎక్కడెక్కడెక్కడగానే ముందుకు వచ్చేస్తుంది. ఇంకొక 5 నిమిషాలు అయితే ఉంది. ఈ రెండో వాటి కూడా అయిపోయినాయి. ఎందుకు ఇంత ఊగుతుందో నాకైతే తెలియదు. ఇంతకుముందు కొద్దిగా వేసిన అందుకే ఊగల, ఇప్పుడు దండిగా వేసిన అందుకే ఏమైనా ఊగుతుందేమో, ముందుకు వచ్చేస్తుంది. ఎంత స్పీడ్ తిరుగుతుందో.
ఊగిపోతుంది మొత్తం. ఒగ్గాకు ఒగ్గాకమా, ఆగి నిదానంగా నెమ్మరపడు, ఊగుతున్నావు. ఒక 5 నిమిషాలు ఉంది, అయిపోతుంది. ఇంకా దీనిపైన అయితే కొద్ది గ్యాప్ ఉన్నది, ఈ గ్యాప్లో అయితే ఆరేసుకోవచ్చు. ఏవా మొత్తానికి ఇంకొక నిమిషం ఉన్నది, అలారం మోగుతుంది, అయిపోయిందని. చూడండి, తిరుగు తిరుగు మోగే ఇంకా తిరుగుతూనే ఉన్నది. అదో చూసారా, అది దానికి అయిపోయింది నాయన, ఇంకా ఆఫ్ చేసుకొని ఆరేసుకో అంటుంది. సరేనా, ఆఫ్ చేస్తాను. లోపల అన్నీ దొరికినాయి, అందుకే ఊపిరి అల్ల పాపం దానికి. ఇంక పోయి అన్నీ కూడా దాని మీద ఆరేద్దాం. చచ్చది ఎక్కువ వచ్చాయి, ఇరిగిపోతుందేమో కడ్డీ, ఎక్కువ వచ్చాయి. ఇరిగినా కూడా తగ్గేదేలే, వేసేదే. ఓయమ్మా, ఒరి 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 పడిపోయిరా ఒరి, అది జారిపోయినట్టుంది కిందికి. ఏడున్నా సమయం అదే అబ్బా, ఏ ఊరికి అట్లా లేపితే పడిపోతుంది. ఏంట్లో అయిపోయి కారద్దాం. సర్ఫ్ అట్లే ఉంది కొద్ది కొద్దిగా, ఆడాడ పొడి పొడి. ఇది షార్ట్. ఈ జీన్స్ ఆరేటప్పుడు 3-4 రోజులు పడుతుంది, ఎందుకంటే ఏసీ కింద ఆరాలి కాబట్టి టైం పడుతుంది. మధ్యలో కాకుండా ఆ పక్క వేస్తే ఆరుతుంది కన్నా. Hello, good morning. Okay, so ఇది మనం ఏదైనా పని చేసుకునేప్పుడు ఈ విధంగా ఫోన్లు వచ్చాయన్నమాట. ఏం చేయలేం, అడ్జస్ట్ అవ్వాలి. బీగాల కోసం ఫోన్ చేసింది, పోయి బీగాలు తీసుకొని వస్తా, మళ్ళీ ఆరేసుకుంటా. దీనికోసం ఫోన్ చేసింది. ఇది బీగాలు అనమాట. రాత్రిపూట ఏమో తీసేసుకుంటున్నారు, పొద్దున్నే నాకు ఇస్తున్నారు. ఇంకా వాళ్ళకి నమ్మకం ఏర్పడలేదన్నమాట. ఏ అర్థం, పాత డ్రైవర్ ఏం చేస్తా ఉన్నాడంటే రాత్రిపూట బండి ఎత్తుకొని బయటికి వెళ్ళిపోతా ఉన్నాడంట. అందుకు డౌట్ అనమాట వాళ్ళకి. సో ప్రస్తుతానికైతే రాత్రిపూట తీసుకొని పొద్దున్నే ఇచ్చారు, అందుకే ఫోన్ చేసింది బీగాలు తీసుకొని.
ఇవేమో కవర్లు, అంటే చెత్త గిత్త వేసుకోవడానికి కవర్లు నేను అడిగినా ఇచ్చింది. ఎట్టోలే కంప మీద గుడ్డ వేసినాం, చిన్నగా లాక్కోవాల అట్ట. చిన్న గుడ్డలు కూడా ఉతుకునేసాం, అయిపోయింది పని. చేతికి మరక అవ్వకుండానే గుడ్డలు ఉతికేసినాం, చాలు దేవుడి దయ. ఇంక ఈ ఆరితే మళ్ళీ అన్ని కబోర్డ్లలో పెట్టుకోవచ్చు. ఈ ఆరేది చూడు ఇంకా ఎన్ని రోజులు పడుతుందో. కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకొక టీషర్ట్ ఉన్నది, ఇంకొక కడ్డీ ఉన్నది అంతే. ఆ ఒక కడ్డీకి ఆ టీషర్ట్ సరిపోతుంది. టవల్ మాత్రం సరిపోద్ది దీని మీద. ఇది ఈ టీషర్ట్ ఉన్నది. అది ఓవర్. ఈ టవల్ ఒకటి ఉన్నది. ఇక్కడ ఉన్నది కడ్డీ, సరిపోతుంది ఆడికి. అయ్యో మియా మియా. అది చూసినారు కదా, ఇవి నా గుడ్డలు. మొత్తానికి మనమైతే కంప్లీట్గా ఆరేసుకున్నాం. చూసినారు కదా నా రూమ్లో నేను ఎలా గుడ్డలు ఉతుక్కుంటానో చూపించిన. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నా వ్లాగ్ వీడియోలు వస్తూనే ఉంటాయి. కింద గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. Please subscribe.
ఇంకా ఎప్పుడైనా ఆరని, ఆ ఏసీ కింద ఈ ఆరాల్సిందే, ఎన్ని రోజులైనా పట్టని. ఇంకేం చేద్దాం.